రీసెంట్గా మా పాప బర్త్డే ఉందనేసి వాళ్ళ డాడీ అయితే ఒకటి మెటీరియల్ బుక్ చేశాడు. నేను ఫ్రెష్ అయిన తర్వాత ఓపెన్ ఓపెనింగ్ వీడియో పెడతాను అంటే ఆయన కాదు కాదు ఇప్పుడే పెట్టు, డ్యామేజ్ వస్తే రిటర్న్ పెడతా అన్నాడు అనమాట. అసలు ఇవి చూస్తే ఇది చూస్తే అట్ట ముక్కలాగా ఉంది నా చేతిలో ఉండేది. నాకైతే మైండ్ పోయిందనమాట. అసలు ఇదేంది మెటీరియల్ అనుకున్నాను. ఆ తర్వాత ఇది నాకు రావట్లేదు, నువ్వే ఓపెన్ చేద్దురా అని తనకే ఇచ్చానమాట. ఆ పైది తను తీసి ఓపెన్ చేస్తున్నాడు. నాకైతే చేత కాలేదు రావడానికి. సో ఆ మెటీరియల్ చూస్తే నాకేమో ఏందబ్బా ఇట్లుంది, ఇది ఏం డ్రెస్ అవుతుంది అనుకున్నాను. బట్ ఓపెన్ చేసి చూసేసరికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది బాగుంది, నేను నేను ఓపెన్ చేసేది అయితే బాగుంది. కానీ మా ఆయన నాకు ఓపెన్ చేసి ఇచ్చాడు చూడండి, అది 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 చూడండి, అదైతే ఎట్లుందంటే ఒక పట్టులాగుంది, కాలు కింద వేసుకుంటే పట్టులాగుంది. ఆ తర్వాత రియలైజ్ అయ్యాను అది can can అని, కింద గోల్గా రావడానికి యూజ్ అవుతుంది అనేసి రియలైజ్ అయ్యాను. ఇది వచ్చేసి లోపల షైనింగ్ క్లాత్ అనమాట. ఆ తర్వాత ఆ సేమ్ కలర్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. దీన్ని ఒకట ఒక టాప్ లాగా స్టిచ్ చేయాలని, ఫ్రాక్ లాగా స్టిచ్ చేయాలని తీసుకున్నాడంట ఈయన. మొత్తానికి అది విషయం.